నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. హన్మకొండ జిల్లా పబ్లిక్ గార్డెన్లో నేరెళ్ల వేణుమాధవ్ ఆడిటోరియంలో తడక కుమారస్వామి అధ్యక్షతన నిర్వహించిన ఇంటర్నేషనల్ వాకర్స్ యూనియన్ పంతొమ్మిది జిల్లాల సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంజీఎఫ్ డోనర్ వాకర్స్ యూనియన్ అధ్యక్షుడు మురళీమోహన్ రావు హాజరై పశ్చిమ వాకర్స్ యూనియన్ గవర్నర్గా పాచిమట్ల ఎల్లాగౌడ్ను ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అనంతరం పంతొమ్మిది జిల్లాల వాకర్స్ యూనియన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, డైరెక్టర్లు, ఈసీ మెంబర్లు, కోశాధికారులు, సలహాదారులు ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో వెయ్యి మంది వాకర్స్ సభ్యులు పాల్గొన్నారు.
మధ్యవర్తిగా మేము ఉంటూ నీ సంవత్సరం అంతా కూడా ప్రమాణం చేస్తానని చెప్పి ప్రమాణం చేశారు. అది మరోసారి గుర్తు చేస్తాను. Thank you very much. Thank you very much.
International three not three పక్షాన మరి నాకు గవర్నర్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి వెళ్ళి డిసెంబర్ వరకు పన్నెండు నెలల పాటు నా గవర్నర్గా ఈరోజు సన్మానం, తర్వాత ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. ఈ ఇన్స్టాలేషన్ ప్రోగ్రాంకు నాకు ప్రమాణ స్వీకారం చేయించినటువంటి వి మురళీ మోహన్ రావు గారికి, ఎందుకంటే ఏలూరు నుంచి వెళ్ళి వారు నిన్ననే వచ్చి ఇక్కడ ఉండి వారి బృందంతో సెక్రటరీ, ట్రెజరర్, మిగతా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పెద్ద రామానందం గారు అంటే అసలు వాకర్ ఇంటర్నేషనల్ లోపలనే చాలా పెద్ద సలహాదారి. వారు చెప్పినటువంటి సూచనల ప్రకారంగానే ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ నడుస్తున్నది. వారు కూడా వచ్చినారు. మేడం కృష్ణకుమారి గారు, వారు పిఐపి పాస్ట్ ఇంటర్నే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, వారు కూడా వారి ఆశీస్సులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నాగభూషణం గారు కూడా, వారు కూడా పిఐపి, వారు కూడా వచ్చినారు. అలాగే వారి సెక్రటరీ, ట్రెజరర్, తర్వాత ఏవీపీ, పాస్ట్ ఏవీపీ గారు మాధవరావు గారు కూడా రావడం జరిగింది. ఇంతమంది పెద్దల సమక్షంలో మరి మా ఆర్సీ గారు, అంటే గతంలో ఆర్సీ ఈ ఈ ఈ సంవత్సరాన్ని కూడా వారే ఆర్సీగా మరి ప్రకటించుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యం లోపల తడక కుమారస్వామి గౌడ్ గారు వారి ఆధ్వర్యం లోపల ఇవాళ పూర్తిగా ఇది సక్సెస్ అవుతుంది అయిందని చెప్పని నేను భావిస్తున్నాను. అలాగే దేశీ లక్ష్మీనారాయణ గారు, వారు కూడా ఫాస్ట్ గవర్నర్ త్రీ not త్రీకి ఉండే వారు కూడా వారి సహకారాలు కూడా పూర్తిగా నాకు అందించినారు. ఇంకా మిగతా నాకు ఈరోజు దాతలుగా ఇచ్చినటువంటి ఏదైతే వస్తు రూపేణా, డబ్బు రూపేణా ప్రతి ఒక్కరు కూడా ఎంతో నాకు సహాయం చేస్తేనే ఇవాళ దాదాపు రెండున్నర లక్షల రూపాయల ఖర్చుతోటి ఇవాళ సక్సెస్ అయింది. మా ఏకశిలా పార్క్, నా మదర్ పార్కు, అక్కడి నుంచి వెళ్ళి అన్నదాన కార్యక్రమం మొత్తం అన్నదానం వాళ్ళే చేసిండ్రు. పోస్ట్ క్లబ్ వారు కాబట్టి వారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి, తర్వాత నాకు బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్, ఎందుకంటే పచ్చ పర్యావరణాన్ని కాపాడండి అనేటువంటి నినాదంతో ప్లాస్టిక్ నిషేధం అనే ఉద్దేశంగా వారు జూట్ బ్యాగ్స్ కూడా మరి కారోనెట్ పన్నీర్ జ్యువెలర్స్, కారోనెట్ డ్రెస్సెస్, పన్నీర్ జ్యువెలర్స్ వారు ఆరు వందల రూపాయలు ఆరు వందల బ్యాగ్స్ నాకు ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. అలాగే పొన్నాల కొమరయ్య గారు, వారు వారి అమ్మాయి డాక్టర్ విన్ సునీత వారు కూడా నాకు నాలుగు వందల బ్యాగులు క్యారీ బ్యాగ్స్ ఇచ్చి మరి ఇవాళ అందరికీ పంచడం జరిగింది. వెయ్యి మందికి ఇవాళ ఆ బ్యాగులు కానీ తర్వాత అన్నదానం కానీ చేసినటువంటి మరి అందరికీ దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ గవర్నర్గా నేను నా కమిటీ అందరం చాలా పెద్ద ఎత్తున మరి కమిటీ వచ్చింది కాబట్టి అందరం ముందు ముందు జరగబోయేటువంటి కార్యక్రమాల్లో ప్రతి జిల్లాకు ప్రతి జిల్లాకు వెళ్ళి మరి ప్రతి క్లబ్కు వెళ్ళి మరి ఎందుకంటే వారి వారి ఆశీర్వాదాలు నాకు కావాలి, నా ఆశీర్వాదాలు కూడా వాళ్ళకి కావాలి. అందరం ముందుకెళ్ళి మరి నడవండి, నడిపించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అనేటువంటి నినాదంతో మరి ముందుకెళ్తానని అందరి సలహాలు సూచనలు పాటిస్తానని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేరెళ్ల వేణుమాధవ ప్రాంగణంలో హన్మకొండ వరంగల్ జిల్లా three not three walkers international three not three Pachimatla Ellagoud గారి ప్రమాణ క్యాబినెట్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి మన నేరెళ్ల వేణుమాధవ ప్రాంగణంలో బ్రహ్మాండంగా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి పంతొమ్మిది జిల్లాల నుంచి వాకర్స్ సంఘాలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాకర్స్ ఇంటర్నేషనల్ పెద్దలు గౌరవనీయులు మన మురళీ మనోహరరావు గారు చీఫ్ గెస్ట్ ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా వచ్చి పంతొమ్మిది జిల్లాల క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పచ్చిమట్ల ఎల్లగౌడ్ గారికి కూడా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు ఒక వెయ్యి మంది పాల్గొని ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడం జరిగింది. ఆరోగ్యమే మా భాగ్యం అనే నినాదంతో మా walkers international three zero three ముందుకు పోవడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి డబ్బులు లేకపోయినా కూడా మా సొంత డబ్బులతోటి ప్రజల ఆరోగ్యం బాగుండాలని ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి పొద్దున లేచి నడవండి నడవ నడిపించండి అనే నినాదంతో మేము ముందుకు పోతున్నాం. కాబట్టి మా ఎల్లగౌడ్ గారి కార్య క్యాబినెట్ కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా చేసిండ్రు. ఈ కార్యక్రమంలోని ఆర్కెస్ట్రా మా సదన్న కూడా పాల్గొనడం మాకు ఆనందంగా ఉన్నది. ఇందులో డిప్యూటీ గవర్నర్స్ కానీ, జోన్ చైర్పర్సన్స్ కానీ, మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ చాలా అందరు పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మా ఎల్లగౌడ్ గారు ప్రెసిడెంట్గా చేసి, సెక్రటరీగా చేసి, ప్రెసిడెంట్ చేసి, మన వాకర్స్ ఇంటర్నేషనల్ లోపల సెక్రటరీ, కోశాధికారి, ప్రెసిడెంట్ చేసి ఈరోజు గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారికి మా వాకర్స్ ఇంటర్నేషనల్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా సహాయ సహకారాలు ఉంటాయని తెలుపుతూ హైదరాబాద్ నుంచి కూడా పెద్దలు గౌరవనీయులు రామానందం గారు, కృష్ణకుమార్ గారు, మన నాగభూషణం గారు, మాధవరావు గారు, మిత్ర బృందం వాళ్ళంతా వాకర్స్ ఇంటర్నేషనల్ పెద్దలు, పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కూడా వచ్చి వారికి బ్లెస్సింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉచిత మెడికల్ క్యాంపు ఆకుపంచ ఆకుపంచరి అనిల్ డాక్టర్ గారిది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత కంటి వైద్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పబ్లిక్ గార్డెన్లో అంగరంగ వైభవంగా చాలా చక్కగా ఏర్పాటు చేయడానికి దీనికి ఏకశిల పార్క్ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు వంగ రాజిరెడ్డి గారు వారి ఆధ్వర్యం లోపల హోస్ట్ క్లబ్ అంటే అన్నదానం, వారే అన్నం పెట్టడం జరిగింది. వారికి కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో చాలా పెద్దలు, మీడియా మిత్రులు పాల్గొనడం జరిగింది, మహిళలు పాల్గొనడం జరిగింది. అందరూ చాలా మా మన కాలనీ అధ్యక్షుడు మా కుమారన్న కూడా పాల్గొనడం జరిగింది. చాలా మా చక్రపాణి గారు కూడా వారి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ప్రతి ఒక్కరు పబ్లిక్ సెక్యూరిటీ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేసిండ్రు. వారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మా ఎల్లన్న గారి కుటుంబం, బంధుమిత్రులు కూడా చాలా, వాళ్ళ అల్లుళ్ళు, మనవడు, మనవరాళ్ళు, బామర్దులు, అంతా కుటుంబం మంచిగా మంచి వాతావరణంలో కేక్ కట్ చేసుకుని షష్టి పూర్తి కూడా చేసుకోవడం జరిగింది. వారి షష్టి పూర్తిలాగా ఈ ప్రోగ్రాం జరిగింది. వారికి కూడా మా వాకర్స్ ఇంటర్నేషనల్ పక్షాన నా తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ ప్రోగ్రాం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ thank you. నా పేరు Tadaka Kumar Swamy Goud, Walkers International past international R C. Thank you అండి.